Hi friends, welcome back to my channel. This is Sridevi Reddy vlogs. So ఈ ఛానల్లో నేను డైలీ వీడియోస్ అనేది పోస్ట్ చేస్తూ ఉంటాను అనమాట. సో నిన్నటి వీడియోలో వచ్చేసి నేను చార్మినార్కి అయితే వెళ్ళాను కదా, దాంట్లో అక్కడ నేను చేసిన షాపింగ్ అనేది మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో వీడియోలకు వెళ్ళే ముందు మన ఛానల్కి ఎవరైనా వచ్చినట్టయితే ఒకసారి నా ఛానల్ని చూడండి. మీకు వీడియోస్ కనుక నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియోస్ నచ్చినట్టయితే షేర్ చేయండి మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ. మీకు యూజ్ అయినట్టు అనిపిస్తే లైక్ చేయడం మర్చిపోకండి. మంచి మంచి కంటెంట్తో అయితే నేను మీ ముందుకు రావడం జరుగుతుందన్నమాట. కుకింగ్ కానీ ఏదైనా మంచి యూస్ఫుల్ కంటెంట్తోనే నేను ఈ ఛానల్లో వీడియోస్ అయితే పెట్టడం జరుగుతుందన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత ఎవరికైనా యూజ్ అవుతుంది అనేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను. నేను ఎక్కువ కూడా షాపింగ్ చేయలేదు, అంటే చేస్తా అని కూడా అనుకోలేదన్నమాట. సో మెయిన్ మనం చార్మినార్ వెళ్ళినామంటే బ్యాంగిల్స్ అయితే చూస్తాం కదా. సో వచ్చేది వరలక్ష్మి వ్రతం కాబట్టి అమ్మవారికి పెట్టడానికి అనేసి నేను బ్యాంగిల్స్ అయితే తీసుకోవడం జరిగింది. సో ఏమైంది అంటే బ్యాంగిల్స్ తీసుకున్న తర్వాత మా హస్బెండ్ హెల్మెట్ పెట్టేసరికి కొన్ని బ్యాంగిల్స్ అయితే ఖరాబ్ అయినాయి అన్నమాట. ఆల్మోస్ట్ ఒక ఇట్లా 2 డజన్స్ ఉంటాయి, ఇప్పుడు చూపిస్తాను. ఇది వచ్చేసి 2 డజన్స్ 50 రూపీస్ అనమాట ఈ ప్యాక్ మొత్తము. సో ఇది ఇలా పెట్టేసరికి దీనిపైన హెల్మెట్ పెట్టేసరికి ఒక 2 గాజులు అయితే ఖరాబ్ అయినాయి అనమాట. కొంచెము మనం తీసుకోవడం కంటే ముఖ్యంగా తెచ్చుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. చూపిస్తాను నేను. ఇదిగోండి మధ్యలో ఇలా అయ్యాయి. సో కొంచెం బండిలో వెళ్ళే వాళ్ళైతే కొంచెం జాగ్రత్తగా, నేను బ్యాగ్ తీసుకెళ్తే బ్యాగ్లోనే వేసుకునేదాన్ని, ఫస్ట్ టైం అనమాట ఇలా జరగడము. సో బ్యాంగిల్స్ అయితే చాలా బాగున్నాయి. ఇంత రీజనబుల్ రేట్కి కూడా నాకు ఇక్కడ రావనేసి అనుకుంటున్నాను. ఇది వెల్వెట్ బ్యాంగిల్స్ ఇప్పుడు ట్రెండ్లో ఉన్నాయంట. నేను తెచ్చుకున్న తర్వాత చూసాను. ఈ కలరు వరలక్ష్మి వ్రతానికి శారీ అయితే తీసుకున్నాను. సో అమ్మవారికి పెట్టడానికి ఇవి తీసుకున్నాను అనమాట. సో ఇది ఒక కలరు, ఇది కాఫీ కలరు. అండ్ నెక్స్ట్ వచ్చేసి గ్రీన్, దాంట్లోనే 2 కలర్స్ తీసుకున్నాను. సో దీంట్లో కూడా ఒక 2-3 గాజులు అయితే ఇది అయిపోయినాయి అనమాట. ప్యాకింగ్ బాగానే ఉంది, బట్ హెల్మెట్ పెట్టేసరికి ఇది అయిపోయింది, చేతిలో పట్టుకోవాల్సింది.
కొంచెం ఇవి కొంచెం ఎక్కువ డ్యామేజ్ అయినాయి అనమాట, ఇలా జరిగింది. సో ఈ కలర్ గ్రీన్ నేను అంటే వేసుకునేటప్పుడు ఇట్లా రెండు దానికి ఏమంటారు శారీ బేస్ కలర్ ఉంటుంది కదా, ఈ కలరు అండ్ బార్డర్ వచ్చేసి కాఫీ కలర్ అనమాట. సో మనం ఇలాంటివి కొన్ని తెచ్చుకొని మనమే ఈజీగా పేరప్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా చేసుకుంటే చాలా సింపుల్గా నీట్గా బాగుంటుంది. టెంపుల్స్కి చిన్న చిన్న ఫంక్షన్స్కి కూడా బాగుంటుంది అనమాట. దీని మధ్యలో ఇంకా కొంచెం ఫ్యాన్సీ చేస్తే ఇంకా ఒక మంచి సెట్ లాగా కూడా అయిపోతుంది. సో ఇది ఇప్పుడు వరలక్ష్మి వ్రతం కాబట్టి ఇలా ప్లెయిన్ తక్కువ రేటు బ్యాంగిల్స్ తెచ్చుకొని కూడా ఎవరైనా పేరప్ చేసుకుంటారు అనేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో బ్యాంగిల్స్ అయితే ఇవి ఒక 4, అదే ఇవి 2 సెట్లు తెచ్చుకున్నాను 100 రూపీస్. అండ్ ఎక్కువైతే చేయలేదు, ఒక చిన్న క్లిప్ తీసుకున్నాను. ఇప్పుడు మనకు వరలక్ష్మి ఈ సీజన్లో పెళ్ళిళ్ళు ఎక్కువ ఉంటాయి కదా, సో మోస్ట్లీ నాకు బాగా యూజ్ అవుతుంది అనేసి ఇది ఒక స్టోన్ క్లిప్ అయితే తీసుకొచ్చుకున్నాను. బాగుంటుంది. ఇవి చాలా ఇయర్స్ నుంచి అయితే నేను వాడుతున్నాను. ఇది వచ్చేసి 35 రూపీస్ అనమాట. 50 చెప్పిర్రు, 35కి ఇచ్చేసారు అనమాట. అండ్ నేను ఎక్కువ జడ వేసుకుంటాను కాబట్టి రబ్బర్స్ అయితే తెచ్చుకున్నాను. కొన్ని కలర్స్ బాగుంటాయి ఇవి, అంటే ఇది ఒకటి బాగుంటుంది. ఇది వచ్చేసి 10 రూపీస్. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి 20 రూపీస్. ఇది ఒక కలర్ తీసుకున్నాను. ఇది మళ్ళీ 10 రూపీస్ అనమాట. సో ఇది కూడా 10 రూపీస్, అది ఒకటి 20 రూపీస్. మిగతా అన్నీ ఇంకా అసలు కొన్ని కలర్స్ తీసుకోవాల్సింది మ్యాచింగ్. ఇవి చాలా బాగుంటాయి. ఏమంటారంటే జడ వేసుకునే వాళ్ళకి కానీ పోనీ వేసుకునే వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. మ్యాచింగ్స్ అయితే చాలా బాగుంటుంది అనమాట. సో ఇవి ఒకటి తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి చెప్పులు అనమాట. మెయిన్ చూపించాలి. మీలో ఎంతమంది షోలాపూర్ చెప్పులు వాడతారు అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో నిన్నటి వీడియోలో కూడా అడిగాను నేను. బాగుంటుంది. కాటన్ శారీస్, లెనిన్ శారీస్ మీదకి అండ్ కాటన్ కుర్తీస్ మీదకి సూపర్ ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట. మనకు తక్కువ బడ్జెట్లో ఒక మంచి చెప్పులు అయితే మంచిగా ఉంటాయి అన్నమాట. సో ఆల్మోస్ట్ నేనైతే 20 ఇయర్స్ నుంచి ఇవే ఎక్కువ రెగ్యులర్గా యూజ్ చేస్తూ ఉంటాను, చిన్న చిన్న పార్టీస్కి అట్లాంటి కాటన్ శారీస్ మీద. సో ఇది ఒకటైతే తీసుకున్నాను.
ఇవి తీసుకున్న తర్వాత ఇక్కడ మొలలు అయితే కొట్టించుకోవాలి. ఇప్పుడు ఇవి ఇట్లా స్క్రూ టైప్ అంట. ఇవి ఇలా చెప్పులు కూడా చూపిస్తున్నాను, ఏమనుకోకండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనేసి చూపిస్తున్నాను. ఇవి వచ్చేసి 400 చెప్పారు, బట్ 300కి ఇచ్చిండ్రనమాట. ఇంతకుముందుకు ఒక 2 ఇయర్స్ బ్యాక్ కరోనా తర్వాత అనుకుంటా, అప్పుడు 250కి ఇచ్చారు. అప్పటికిప్పటికి ఒక 50 రూపీస్ అయితే పెంచిండ్రు అనమాట. కానీ ఇవి వర్షంలో నానకూడదు, వాటర్లో కూడా తడవకూడదు. అట్లా గనక యూజ్ చేసుకుంటే అయితే చాలా ఆల్మోస్ట్ 1 ఇయర్ ఈజీగా వచ్చేసేస్తుంది. అండ్ సేమ్ దాంట్లోనే నెక్స్ట్ ఇలాంటి ఫ్లాట్లో తీసుకున్నాను ఒక పేరు, 2 పేర్స్ అయితే తీసుకున్నాను. ఇది కూడా చాలా బాగుంటుంది అనమాట. ఒకటేమో అది హిల్, ఇది హిల్ లేకుండా. సో సేమ్ ఇది కూడా అదే రేట్ అనమాట. సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఎలా అనిపించింది, చార్మినార్కి వెళ్తే మీరు ఎలా షాపింగ్ చేస్తారు అనేది నాకు కమెంట్ చేయండి. నేనైతే చాలా ఇయర్స్ అయిపోతుంది చార్మినార్కి, ఆల్మోస్ట్ 10-15 ఇయర్స్ అయిపోయింది అనుకుంటా. మా అక్క వాళ్ళు అందరం కలిసి వెళ్ళి షాపింగ్ చేసుకొని వచ్చేవాళ్ళం అనమాట. సో ఈసారి ఏంటంటే హస్బెండ్తో వెళ్ళాను. టెంపుల్కి వెళ్ళాలి, మెయిన్ అయితే టెంపుల్కి వెళ్ళాలని చాలా రోజుల నుంచి అనుకునేదాన్ని. సో వెళ్ళాను. ఇంకా అక్కడే స్ట్రీట్ షాపింగ్ చాలా బాగా అనిపించింది, చాలా తక్కువ రేట్లో ఉన్నాయి. ఇష్టం ఉంటే కనుక చెయ్యండి, బాగుంటుంది స్ట్రీట్ షాపింగ్ ఇట్లాంటివి చిన్న చిన్న వస్తువులు. అండ్ ఈ చెప్పులు అయితే, ఈ చెప్పుల మీద ఒక కమెంట్ అయితే పెడతారనేసి అనుకుంటున్నాను. సో మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.